పండుగప్ప చేప ముక్కలతో కూర చేసుకున్నాం. కండ చూడండి ఎంత బాగుందో, చాలా ముదురు చేప, చాలా పెద్ద చేప కూడా ఫ్రెష్గా ఉంది. ఇది నాలుగైదు సార్లు కడుక్కొని అప్పుడు నూనెలో వేయించుకోవాలి. ముక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఎండు చేపలు. వేసేయండి. సారి ఇలా తిప్పండి, వేయించుదాం. సిమ్ మీద పెట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాను. నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. తీసుకున్నాం. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి తిప్పుదాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, పసుపు వేద్దాం. కొంచెం కారం కూడా వేసుకోండి. తిప్పి అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. తిప్పుదాం. వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఒకసారి తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గ పెడదాం. ఒకసారి తిప్పుదాము. కొని దీంట్లో నేను అసలు ఉప్పేయలా ఇంతవరకు, లాస్ట్లో చూసి వేద్దాం. చేప కదమ్మా అందుకని ఎక్కువ ఉంటుంది. ఇట్లా కిందకి పెట్టి ఇలా పెట్టేసి మగ్గుతానికి సిమ్ మీద పెట్టి మూత పెడదాం. తిప్పుదాము. ఇంకా మూత పెట్టొద్దు. ఉప్పు అయితే నేను అసలు ఇంతవరకు వేయలేదు, లాస్ట్లో వేద్దాం చూసి. కారం సరి చూసుకోండి. కరివేపాకు, కొంచెం పొడి మసాలా వేసి తిప్పండి. ఈ ఉప్పు చేపల్లో చివరికి వేసుకోవాలి ఉప్పు ఎప్పుడైనా, అందుకని ఇంతవరకు నేను ఉప్పు వేయలే, చూసి వేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే అసలు ఉప్పు పట్టదు. ఉప్పు చేపలో ఉన్నది సరిపోయింది నాకు, అందుకని మీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా ఆ టైంలో చూసి వేసుకోండి. ఒకసారి తిప్పుదాము. సిమ్ మీద పెట్టానమ్మా, టేస్ట్ చూస్తే సరిపోయింది ఉప్పు నాకు. కూర దగ్గరికి వచ్చేసింది. పండుగప్ప ఉప్పు చేపతో వంకాయ కూర.